యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక న్యూస్ పేపర్ ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి భూమిని వివాదాస్పదమైన భూమిని న్యాయం లేని వాని దగ్గర నుంచి ఒక రూపాయి విలువ చేసే వస్తువును పది బసాలకు కొన్నారు నేను అడుగుతాను వరద రూపాయి చేసిన వస్తువును పది బెసాలకు నీకు ఇచ్చినారంటే అది న్యాయమా అన్యాయమా నువ్వు ఒక రాజకీయ ఉండి వివాదాస్పదమైన భూమిని కొనొచ్చునా అది కూడా అన్యాయం వైపు నుండేవాన్ని కొనొచ్చిన కొన్నావు అన్యాయం అయిన వైపు ఉండే కొన్నావు కొని న్యాయం ఉండేది బ్రాహ్మణోత్తముని దగ్గర పట్టాదారుడు ఆ బ్రాహ్మణులతో రాజీ చేసుకునే ప్రయత్నం చేసుకున్నావు నేను రాజీ పడను కోర్టు ద్వారానే చూసుకుంటా అని చెప్పి చెప్పినాడు పెట్రోల్ పోసి సంపేసినవు కాల్చి సజీవ దహనం సజీవ దహనం బ్రాహ్మణుడు సజీవ దహనం ఆస్తి కోసం నువ్వు కేసు పెట్టినారు కేసులో ముద్దాయిలు కాదు నీ వాళ్ళు నీ మనుషులు కేసులో ముద్దాయిలు కాదా నీ కొడుకు ప్రధానమైన ముద్దాయి కావాలా ఆ రోజు నీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి నీ కొడుకును ముద్దాయిగా తప్పించుకోగలిగినావు బచ్చల పుల్లయ్య కుమారుని ముద్దాయిగా తప్పించినావు మిగతా వాళ్ళను అనామకులు నువ్వు కేసులో ముద్దాయిలు చేసినావు ఆ స్థలం ఉండేది విజయవాడలో దాని విలువ ఇప్పుద్దు రెండు వందల కోట్ల రూపాయలు రెండు వందల కోట్ల రూపాయలు వివాదాస్పదమైన న్యాయం లేని వ్యక్తి దగ్గర నుంచి రూపాయి వస్తువును పది బెసాలు కొని ఆ న్యాయం ఉండేవాడు బ్రాహ్మణుడు మీ మాట వినలేదని చెప్పి పెట్రోల్ పోసి సజీవ దహనం చేసి చంపి కేసులో ముద్దాయిలయ్యి రెండు వందల కోట్ల ఆస్తిని మీరు భాగాలు పంచుకొని ఇంకా నీ నోటికి మంచి మాటలు వస్తున్నాయా న్యాయమైన మాటలు నువ్వు నీతి పరునివే నీకు నీతి ఉందా నీ బుద్ధి పుట్టినంత మాట్లాడు పుట్టశండు మాదిరి నా పరిస్థితి ఎంత కొడితే అంత పైకి లేచంటాది నువ్వు అధర్మ పక్షాన ఉండవు నేను పక్షాన ఉండవు నీ వైపు న్యాయం లేదు నా వైపు న్యాయం ఉంది నా వైపు ప్రజాభిమానం ఉంది భగవంతుని ఆశీస్సులు ఉన్నాయి కార్యకర్తల బలం ఉంది నా ఒంటిలో శక్తి ఉన్నంత వరకు నా శ్వాస ఉన్నంత వరకు నీకు రాజకీయ సమాధి కట్టేంత వరకు వదిలే ప్రసక్తే లేదు నేను రాజకీయ సమాధి నీకు కట్టేంత వరకు వదలని నేను నా సర్వం నా ధనము మానము ప్రాణం మూడు పోయినా పర్వాలే నీకు మాత్రం రాజకీయ సమాధి కట్టితిత్త కారణం నీ అంత దుర్మార్గుడే లేడు నీ అంత అబద్ధాలు లేడు నీ అంత పదవీ వ్యామోహం ఓడే లేడు ఇన్ని సంవత్సరాలు నీ వయసును గౌరవించిన పెద్దవాణి అని చెప్పి నీలో రాగి రాగింజంతా కూడా మార్పు లేదు నీ ప్రవర్తనలో ఒక్క రాగిన పైస కూడా మార్పు లేదు నీకు టిక్కెట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను నేను ఎవరికి రాకూడదు నీకే రావాలా టిక్కెట్లు మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది